సంచి తీసుకో. ఇలా టైం పడుతుందమ్మా, అట్లా దర్శనం చేస్తే ముందు వెళ్ళండి దయచేసి ప్లీజ్. అరవై తొమ్మిది అడుగుల గణనాథుడు ఎంత దూరం ఉంచాలో గణేశుడు మీ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. దయచేసి మీరు అందరూ గణనాథుడు.
కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఇక్కడైతే చాలా స్టాళ్ళు, షాప్స్ చాలా అన్నీ అయితే మంచి మంచిగా ఉన్నాయి. ఒక పాప అయితే ఇప్పుడు నెక్స్ట్ నేను చూపిస్తాను. ఒక పాప అయితే తాడు మీద నడుస్తుంది, చిన్న పాప, మేబీ సెవెన్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి కావచ్చు. చూడటానికే భయం వేస్తుంది. ఇంకా ఏ విద్య చేసే వాళ్ళకి ఆ విద్య అన్నట్టుంది. మొత్తానికైతే ఇక్కడ చెప్పులు, బ్యా బ్యాగ్స్ అన్నీ కూడా చాలా చీప్ ఉన్నాయి. వంద రూపాయలకే దొరుకుతున్నాయి. ఇదైతే బ్యాగ్స్ అయితే వంద రూపాయలు. చెవి కమ్మలు కూడా ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్. మా పిల్లలు అయితే ట్వంటీ రూపీస్ ఒకటి, ఫార్టీ రూపీస్కి హండ్రెడ్కి త్రీ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ లెక్క అయితే చైన్స్ తీసుకున్నారు. ఇక్కడ మన ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. సో మీరు వెళ్ళినప్పుడు మాత్రం విజిట్ చేయండి. పక్కనే చాలా పెద్దది, మన గణనాథం చూస్తే అక్కడ ఉండి ఉండిపోవాలనిపిస్తుంది. బట్ క్లౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనల్ని ఇట్లా తోసేస్తూ ఉంటారు. ఇదిగో చూడండి పాప, ఇది చూసి అయితే మా పిల్లలు అయితే పాప మస్తు బాధపడ్డారు, అమ్మ ఇంత చిన్న పాప ఇట్లా చేస్తుంది, కింద పడతామా అని. వాళ్ళు ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారో, ఇంత చిన్న ఇంత చిన్న పాప ఇట్లా చేస్తుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.